యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమున ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో గమాలియేలు అనబడినటువంటి వ్యక్తి గురించి తెలియజేస్తున్నాను. ఈ గమాలియేలు ఎవరంటే ఒక పరిసయ్యుడండి, విద్వాంసుడు, విద్యయందు విద్యావంతుడు. ఈ గమాలియేలు అపోస్తుల కార్యము ఇరవై మూడో అధ్యాయం రెండో వచనంలో పౌలు గారు ఈ గమాలియేలు గురించి కొన్ని మాటలు చెప్పుచున్నాడు. నేను కిలికియాలోని తార్సులో పుట్టిన యూదుడను, అయితే ఈ పట్టణములో గమాలియేలు పాదముల యొద్ద పెరిగి మన పితరుల ధర్మశాస్త్రమందు నిర్ణయందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుడిని గూర్చి ఆసక్తుడనై ఉంటిని. ఈ గమాలియేలు ఎవరనబడిన వ్యక్తి అంటే అపోస్తులైనటువంటి పౌలు ఈయన గురించి చెప్పుచున్నాడు. నేను ఈయన యొద్ద విద్యను అభ్యసించాను, ఈయన దగ్గర నేను విద్యను నేర్చుకున్నాను. ఈయన ధర్మశాస్త్రమందు గమాలియేలు ఒక ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి. పౌలు గారు ఈ గమాలియేలు దగ్గర విద్యను అభ్యసించినటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రములో ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి. ఒకసారి మనం ఒక రాజు పౌలు గారిని అంటాడు, నీకు అధిక విద్య వలన పిచ్చి లేసినది అంటాడు. అంటే ఒక రాజే ఒక రాజు ఒక వ్యక్తిని నువ్వు అధిక విద్యావంతుడివి, అందుకే నీకు పిచ్చి లేసింది, వెర్రివాణి అంటే నీకు బాగా చదువుకున్నావు కాబట్టి నీకు పిచ్చి లేసింది అంటారు. సో ఈయనకేందంటే పౌలు గమాలియేలు దగ్గర, ఈ గమాలియేలు అనబడినటువంటి వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు, పరిసయ్యుడు. కానీ క్రీస్తు ప్రభువారి యొక్క మార్గమును తెలుసుకోలేకపోయాడు. తెలుసుకున్నట్టు ఆధారాలు లేవు. ఒక చోటైతే ఒక మాట వ్రాయబడింది అంతే. అది ఏమని అంటే అపోస్తుల కార్యము ఐదో అధ్యాయంలో ముప్పై నాలుగో వచనంలో, సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడు ధర్మశాస్త్ర ఉపదేశకుడైన గమాలియేలను ఒక పరిసయ్యుడు మహాసభలో లేసి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారితో ఇట్లనెను. ఈయన ఎవరంటే సమస్త ప్రజల వలన ఘనత నొందినవాడు.
ధర్మశాస్త్ర ఉపదేశకుడు అని వ్రాయబడింది. ధర్మశాస్త్ర ఉపదేశకుడు అయినటువంటి వ్యక్తి క్రీస్తు మార్గమును ఎరుగని వానికి నిత్య జీవము లేదు. బైబిల్ ప్రకారం పరలోకం అనేది లేదు. ఇప్పుడు గమాలియేలు దేని ప్రకారము అతను జ్ఞానవంతుడు అంటే ధర్మశాస్త్ర ప్రకారమే. ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి. అందుకే పౌలు గారు కూడా ఈ ధర్మశాస్త్రమును గూర్చి నేను నీతిపరుడను, ధర్మశాస్త్ర విషయము ఆసక్తిపరుడనని చెప్పి క్రొత్త నిబంధనలో ఉన్న ధర్మశాస్త్రం యొక్క ఆ రహస్యములన్నీ పౌలు గారు ఒక్కడు మాత్రమే దేవుడు పౌలు గారి చేత వివరించాడు. అది మొదటి నిబంధనని, అది లోపము కలిగినదని, అది శరీర సంబంధమైనదని, అది మరణకరమైనదని, అది రాళ్లతో చెక్కబడిన అక్షర సంబంధమైనదని, అది ఇజ్రాయేల్ అనబడిన ఒక్క ప్రజలకే ఇవ్వబడినదని, ఆ ధర్మశాస్త్రం యొక్క మర్మములు కానీ రహస్యములు కానీ ఒక అపోస్తులైన పౌలు గారు మాత్రమే దేవుడు వ్రాయించాడు. మరి ఈ గమాలియేలు అనబడినటువంటి వ్యక్తి ధర్మశాస్త్రం యొక్క ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తి, దేవుని యొక్క రక్షణ అనగా క్రొత్త నిబంధన ప్రకారము క్రీస్తు ప్రభువారి యొక్క మార్గము ఎరగనటువంటి వ్యక్తి. ఇజ్రాయేలారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి. ఈ దినముల మునుపు దూదాలేసి తాను ఒక గొప్పవాడని చెప్పుకొనుచు ఇంచుమించు నన్నూరు మంది మనుషులు వానితో కలుసుకునిరి. వాడు చంపబడెను, వానికి కూడా లోబడిన వారందరూ చెదరి వ్యర్థులైతిరి. వానికి తర్వాత జనసంఖ్య దినములలో గలీయుడైన యూదాను వాడు ఒకడు వచ్చి ప్రజలను తనతో కూడా తిరుగుబాటు చేయ ప్రేరేపించెను. వాడు కూడా నశించెను. వానికి లోబడిన వారందరూ చనిపోయి. కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, ఈ మనుషుల జోలికి పోవు వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచనైనను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదైనా అది వ్యర్థమగును. దేవుని వలన కలిగినదాయన మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడుదురేమో సుమా. వారు అతని మట్టుకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించెను. ఈ యొక్క గమాలియేలు దేవుడు అనే పదాన్ని ఉపయోగించాడు, కానీ క్రీస్తు యొక్క మార్గాన్ని తెలుసుకోలేదు. అందుకని చాలామంది పాతని క్రొత్త నిబంధనలో శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు చాలామంది ఉన్నప్పటికీ కూడా క్రీస్తు ప్రభు వారిని కూడా చాలామంది హింస పెట్టడం జరిగింది. పౌలు గారు ఒక ధర్మశాస్త్ర ఒక యాజకుని అంటాడు, సున్నం కొట్టిన సమాధి దేవుడిని నోటి మీద కొడతాడని.
అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమంటారంటే ఆయన యాజకుడని తెలియదా అంటాడు. ఆయన యాజకుడని నాకు తెలియదు అంటాడు. అంటే ధర్మశాస్త్ర ఉపదేశకుడు అయినప్పటికీ కూడా క్రీస్తు ప్రభువారి యొక్క మార్గము ఎరగకుంటే వాళ్ళు రక్షణ మార్గమును ఎరుగనటువంటి వాళ్ళు. అందుకే పౌలు గారు గమాలియేలు పాదముల యొద్ద విద్యను అభ్యసించాడు. అందుకే ఈ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి పట్టు అంతా కూడా దేవుడు పౌలు గారి చేత క్రొత్త నిబంధనలో రాయించాడు. కానీ గమాలియేలు సత్యము తెలుసుకోలేకపోయాడు, క్రీస్తు మార్గమును ఎరుగలేకపోయాడని మళ్ళీ మనము ఖచ్చితంగా తెలుసుకోగలం. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.